రెండో మాట మణి అనే మాట. అమ్మ మణి అంటే దేవుని బిడ్డలారా దాని అర్థం ఏమిటి అనంటే ప్రత్యేకమైనది. బైబిల్ గ్రంథంలో మణి అంటే అమ్మ ప్రత్యేకమైనది. ఈరోజు సంగమా, దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటో తెలుసా? ప్రత్యేక జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమని చెప్దామా గట్టిగా? చూడండి, ఇంకొక మాట ఇంకో మాట ఏంటంటే మణి అనే మాటకి ఇంకొక మాట అర్థం ఏంటంటే శ్రేష్టమైనది. ఇప్పుడు మణి అంటే ఏంటిదమ్మా? అమ్మ చెప్పండి ఒకసారి. ప్రత్యేకమైంది. ఈరోజు నేను అంటున్నాను, నీ గుండెల మీద చేసుకొని ఒక తీర్మానం చేసుకో. ఈరోజు నేను నా దేవుని దృష్టికి నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తినై ఉన్నాను. ఆమేన్. అమ్మ ప్రత్యేకమైన వ్యక్తి ఎలా ఉండాలి ఇప్పుడు? అమ్మ రక్షణ ద్వారా దేవుడు ఏం చేశాడంటే దేవుడికి మనం ప్రదానము చేయబడ్డాం. ఇప్పుడు అమ్మ ప్రదానం చేయబడ్డ స్త్రీ ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుంది? సపరేట్గా ఉంటుందా? అందరిలో గుంపులో ఉంటుందా? అమ్మ చెప్పండి ఒకసారి. అమ్మా ఇది ఇదివరతో స్నేహితులతో ఉన్నట్లుంటుందా? ప్రదానము చేయబడిన ఈ భూ సంబంధమైన ఒక స్త్రీ పురుషుని కొరకు అంత ప్రత్యేకించుకుంటే దేవాతి దేవుడు నిన్ను భూమి మీద ప్రదానం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా ఉండాలి. ఎట్లుండాలి అమ్మ చెప్పండి? మన మాట ప్రత్యేకంగా ఉండాలి. అమ్మా నలుగురిలో కూర్చున్నామనుకో, వాళ్ళు మాట్లాడిన ముగ్గురు మాట్లాడిన మాట నాలుగో వ్యక్తిగా నువ్వున్నావు అనుకో, నువ్వు వాళ్ళు కూడా తానంటే తందానా అన్నావు అనుకో, ఇక నీకు వాళ్ళకు తేడా ఏంటి అమ్మ? అవునా కదా? వాస్తవమా కాదా? నేను అంటున్నా దేని బిడ్డ, మనము నలుగురితో కూర్చుంటున్నప్పుడు, నలుగురు ముగ్గురు మాట్లాడుతున్నప్పుడు నాలుగో వ్యక్తిగా నీ మాట ప్రత్యేకమైనదై ఉండాలి. ప్రత్యేకత కనబడాలి లోకానికి. దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఏదైనా ఒకటి ఉంది అంటే ఒకటే, నువ్వు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ భాష ప్రత్యేకంగా ఉండాలి. దేవుని నమ్మిన మన మాటలు ఎట్లుండాలి అమ్మా? ఎట్లుండాలమ్మా? అమ్మా నోటిని కాపాడుకో. ఒక దైవజనుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థనలో ఎంత అభిషేకం పొందుతావో, ఎంత కృప పొందుతావో, లూజ్ టాకింగ్ ద్వారా అంత పోతుందట. అమ్మా అర్థమవుతుందా? దయచేసి ప్రార్థన చేసేవారులారా, దేవునితో మాట్లాడుతున్న మాట, ప్రార్థన చేస్తున్న నీవు ఎంత శక్తిని పొందుతున్నావో వ్యర్థమైన మాటల్ని బట్టి ఆ శక్తి అంతా పోతుందట. సంగమా, నోటిని జాగ్రత్తగా కాపాడు. నీ నోటి మాట చాలా ప్రత్యేకంగా ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వ్యర్థమైన మాటలు రానివ్వకు, అబద్ధాలు రానివ్వకు, కపట మాటలు రానివ్వకు, మోసపు మాటలు రానివ్వకు, అన్యాయపు మాటలు రానివ్వకు, లేని వార్త పుట్టించకు.
అది నీకే ఉరిగా మారుతుంది. ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా నువ్వు ఏది చూసావో అదే మాట్లాడు, ఏది విన్నావో అదే మాట్లాడు, అంతేకాని కల్పించి మనం మాట్లాడకూడదు, లేని వార్త పుట్టింపకూడదు. అది చాలా నేరం కింద దేవుడు పరిగణించాడు. దయచేసి సంగమా, నీ భర్త గురించైనా, నీ భార్య గురించైనా, నీ పిల్లల గురించైనా, దేని బిడ్డ నీ సంఘం గురించైనా, సేవకుని గురించైనా, భూమి మీద ఎవ్వరి గురించైనా, చివరికి నీ శత్రువు గురించైనా సరే లేని వార్త పుట్టించకూడదు. నీ నోరు ప్రత్యేకంగా ఉండాలని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమని చెప్దామా గట్టిగా? నీ నడక ప్రత్యేకంగా ఉండాలి, నీ పాన్పు, నువ్వు పడుకునే మంచం కూడా ప్రత్యేకమైనదై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అమ్మ, నువ్వు ధరించే వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలి. ప్రత్యేకంగా బతుకుదాం దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా జీవిస్తాం దేవుని బిడ్డలారా. ప్రత్యేకంగా నువ్వు ఎప్పుడు బతుకుతావో అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. నేను అంటున్నా, నువ్వు ప్రత్యేకంగా బ్రతికేంత వరకు దేవునికి మహిమ రాదండి. నీ ప్రత్యేకమైన జీవితమే దేవుని మహిమ పొందడానికి కారణం. అబ్బా చూడు, ఈమె ఇన్ని రోజులు మన గ్రూపులో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడేది ఇప్పుడు ఎంత కాపాడబడుతుందో చూడు, ఎంత ప్రత్యేకంగా ఉంటుందో అని ఆ ముగ్గురు నీ గురించి సాక్ష్యం చెప్పేటట్టుగా మనం మారిపోవాలి. అప్పుడు కదా దేవుడి మహిమ. వా, వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడు, ఈమెను ఇంతగా మార్చాడా, వీళ్ళు వెళ్తున్న సంఘం ఎంత గొప్పది, ఈ బ్రదర్ ఇంతగా మారిపోయాడా, అరే వీళ్ళు ఉంటున్న సేవ సంఘము, వీళ్ళ చర్చ్ ఎలాంటిది, మనం కూడా వెళ్దాం, మనం కూడా వెళ్ళొద్దాం, మనం కూడా వాక్యం విందాం అన్న మార్పు ఎప్పుడు వస్తుంది? నిన్ను చూసినప్పుడే కదా. అందుకే సంగమా, చుట్టూన్న వాళ్ళు ఎందుకు మారట్లేదో తెలుసా? నీలో మార్పు లేదు కనుకనే నీ చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరు కూడా మారట్లేదు. నువ్వు మారితే నీ చుట్టుపక్కల వారు మార్పు నొందగలుగుతారు. ఆమేన్, హల్లెలూయా. అందుకే సంగమా, సమయం లేదు, మనమందరం ప్రత్యేకంగా ఉందుముగాక. చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుదాం. రెండు రెండు చదువుదాం త్వరగా. అమ్మ చూడండి, బలురక్కసి చెట్లలో అమ్మ.